కళ్యాణ్
ఎక్కడది?
అగోతాం ఒకటి పార్ట్ వైర్లు ఉన్నాయి
అవును. అవును.
అంకుల్. అది చెట్టు ఇరుగుతుంది, వైర్ల మీద పడితే మనం మెయిన్ ఆఫ్ చేసుకోండి, సడన్గా ఏమైనా పోతాయేమో, ఇరుగుతుంది. చూద్దు వచ్చింది అంకుల్, ఫోన్ పక్కన లైట్ బంద్ చెప్పనా తెగిద్దయ్యా, వైర్ కట్ అవుతుంది,
ఉమ్. అయితే అయితే
పెద్దది కదా మందం.
అది విరిగి దీనిపైన సపోర్ట్ పడితే పర్లేదు.
అట్లా పైకి లేవాల, ఆ కింది బరువు అయ్యి పైకి లేస్తే ఏం కాదు.
ఆ, ఆ.
వీడియో తీస్తున్నావా?
అంకుల్ అది వైర్ ఉంది కదా, దాని మీద పడకుండా వెనక్కి పైకి లేస్తే ఏం కాదు కింద పడేటప్పుడు.
దానికి వేరే చేయడానికి ఏమున్నాయి?
అట్లా ఒరిగేస్తే సరిపోయింది.
అట్లా ఒరిగి అది మొక్క పైకి లేచింది అనుకో ఏం కాదు చెట్టుకి.
లేకపోతే పైనుంచి తాడేసి ఇట్లా గుంజే అవకాశం ఉంటుంది అంకుల్, పైనుంచి.
వామ్మో
మొన్న వచ్చిన వాళ్ళు ఆ మున్సిపాలిటీ అది కొట్టురా అన్నారు,
అడిగినాం కదా అంకుల్ వాళ్ళు.
డబ్బులు కూడా ఇస్తారా అన్నారు.
నేను కూడా చెప్పిన అంకుల్ కింద పైన అవసరం డబ్బులు నేను ఎత్తా కానీ అని చెప్పి అన్న నేను.
వాడికి అమ్మటి చేతులు పెట్టాల్సిందేమో.
లేదు అంకుల్ వాళ్ళు చేద్దామని ఉన్నారు. ఈ లాక్డౌన్ వచ్చి చూసిన అంకుల్ బండి వేసుకున్నట్లే అసలు ఆయన జవాన్ కూడా కాదు, ఆయన కాలువలు తీస్తే ఆయన అలా షో తిరగటం పని చేయకుండా ఖాళీ చేస్తానని చెప్తున్నాడు.
వాడు ఆఫీసు వాడు అయితే వైరు కట్ అయిపోయినట్టే మరి పైకి పడినట్టుంది కదా కట్టు.
అది కట్ అయ్యి
నాన్సీ నాన్సీ వైర్ పడుతుందా?
వైరు కట్ అయిపోతే ఉంది.
మున్సిపాలిటీ ఆఫీసు నెంబర్ ఉందా? మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ వాట్సాప్ ఉంటుందిగా.
మామ వీడియోనా?
ఎస్ ఎస్, చూపించాలి కదా వాళ్ళకి.
నువ్వు మాట్లాడితే నీది కూడా వాయిస్ అందులో పడింది.
అయ్యో ఎట్లా మరి?
లేవాలి, ఈ పక్క లేస్తే మంచిగా ఉంది.
నువ్వు లోపలికి వెళ్ళు, వైర్ మీద పడుతుంది.
లోపలికి
ప్రభువా. Nancy come come come.
తెగింది అంకుల్, వైర్ మీద ఆగింది. కర్ర అందుకో, పెద్ద కర్ర అందుకో
నాన్సీ లోపలికి వెళ్ళు, వైర్ మీద.
అమ్మాయి అంకుల్ తెగలేదులేండి, వైర్ లేపుదాం.
ఓకే ఒక పై చూపి చిన్న పై పైన కొమ్మలు కొట్టేయాలి, కొమ్మలు కొట్టేయాలి.
ఇది లేపాల, కర్ర పెట్టి పైకి లేపు.
తీసుకురండి. కరెంటు పోలేగా లోపల. మున్సిపల్ వచ్చి అని చెప్పిన పని చేసినప్పుడు బాగుంటుంది. అన్నీ కూలేంత వరకే, అన్నీ చేసేంత వరకే ఎత్తురు పనులు.